Telangana గత పదేండ్లుగా శాంతి భద్రతలు, అభివృద్ధి, సంక్షేమం అనే పదాలకు నిర్వచనంగా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. పదమూడేండ్ల తెలంగాణ ఉద్యమంలో లెక్కకు మించిన సిరాయింకు చుక్కలతో ఢిల్లీ మెడలు వంచిందే తప్ప ఏ ఒక్కనాడు ఒక్క రక్తపు చుక్కను కూడా నేలరాళ్ళనీయని గడ్డ ఇది. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ హడావిడి కనపడే రాష్ట్రంలో పోలింగ్ మరుసటి రోజు నుంచే ప్రగతి, ప్రజా సంక్షేమం వైపే ప్రధాన దృష్టి నెలకొంటుంది. అందుకే చిన్న రాష్ట్రమైన అనతి కాలంలోనే తెలంగాణ అన్ని రంగాల్లో దేశానికే దిక్సూచిలా నిలిచింది. కానీ రెండు రోజుల క్రితం ఎంపీ దుబ్బాక బీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డిపై కాంగ్రెస్ కార్యకర్త కత్తిపోట్లకు పాల్పడిన ఘటనతో తెలంగాణ ఉలిక్కిపడింది. ఈ ఘాతుకానికి ఒడిగట్టిన దుండగడి అసలు కండువా రంగును చూసి కలవరపడుతున్నది. పచ్చటి తెలంగాణలో ఎక్కడిది నెత్తుటి రాజకీయం, ఎక్కడిది విష సంస్కృతి అన్న చర్చ మొదలైంది. కత్తిపోట్ల ఉదంతంతో ప్రజలు గతాన్ని జ్ఞప్తి చేసుకుంటున్నారు. కుర్చీలాటలో కాంగ్రెస్ నెత్తుటి కోలాటాలాడిన రోజుల్ని గుర్తు చేసుకుంటున్నారు. గాంధీగిరి నుంచి గూండాగిరి వైపు శరవేగంగా దిగజారి నెత్తుటి సిరాతో రాసిన హస్తాక్షర పుటలు ఆందోళన కలిగిస్తున్నాయి.